ఇక్కడ మనకు కనిపించే వ్యక్తి మిస్టర్ మూర్తి. ఈయన విశాఖ నుంచి హైదరాబాద్ వెళ్తున్నాడు. ఈయనకు ఉన్న గొప్ప లక్షణం చిరాకు ప్లస్ కోపం is equal to, మరి చూద్దామా is equal to ఏంటో.
యాడికి పోలే?
హైదరాబాద్కి వెళ్ళాలి.
పోయి 34 సీట్ మీద కూర్చో.
Right right. Shit, last సీటా? ఒకసారి కండక్టర్ వెళ్ళి అడిగి చూద్దాం. సార్ లాస్ట్ సీట్ కన్ఫర్మ్ అయిందండి, కొంచెం ముందు సీట్ ఏమైనా అడ్జస్ట్ చేస్తారా? అరే భాయ్ దోశ అవుద్ది. ఇది టూ మంత్స్ సార్. ఇది టికెటే 350 రూపాయలు, మీరు ముందు సీట్ ఇవ్వడానికి 100 రూపాయలు అడుగుతున్నారు. అయినా పెద్దగా జనాలు కూడా లేరు కదండి.
గట్లనా? అయితే వెనక్కి పోయి కూర్చో.
సరే తప్పదు కదా, తీసుకోండి మరి.
6 నెంబర్ సీట్ మీద బయట.
డబ్బులు పోతే పోయి మంచి సీటే దొరికింది.
ఏంటే ఈ బస్సు రాజమండ్రి వెళ్తుందండి?
రాజమండ్రి, తాడేపల్లిగూడెం వెళ్దేమోనండి.
ఏంటి వెళ్దా? ఒరే సామయ్య వెళ్దాం, దిగిపోండి రా.
అని అమ్మ, వీళ్ళందరూ రాజమండ్రికే. కంగారు పడకండి సార్, నాకు అనుమానం అంతే. ఎందుకని మంచిది ఒకసారి కండక్టర్ని అడగండి.
ఓ కండక్టరా, కండక్టరా, ఏంటే ఈ బస్సు రాజమండ్రి వెళ్దా?
వెళ్ళకపోతే మీకు టికెట్ ఇస్తాను రా బాయ్.
మరి ఇదేంటి వెళ్దన్నాడా?
నన్ను ఈడంటున్నాడేంటి?
కండక్టరు గాడానేనా?
ఒరే సాముడు వెళ్తుందంటారా, కూర్చోండి రాయ్. ఎంతలోనే అంత కంగారు అయిపోయిందండి.
బాత్రూమ్ లో ఉన్నాను, బెడ్రూమ్ లోకి వచ్చాను, డైనింగ్ రూము, డ్రాయింగ్ రూము.
ఈ టైంలో ఎవడా? హలో, యువతలేని అవతలవడా? ఒరే బావా, నువ్వా?
ఈ ఫోన్లో మాట్లాడక్కర్లేదు, అడివాడికి వినపడిపోయేలా ఉంది.
ఏం చేస్తున్నావురా? బస్సులోనే నాకాడేది ఉంటారు విశేషాలా? అవును రే, ఇప్పుడు ఒక ఆగదా తప్పు పడిద్దాం చూశాడు. మన ఎడ్యుకేటెడ్ కదా, ఎందుకైనా మంచిది తెలుగు కండక్టర్ అడిగా, అలా సేఫ్ అయిపోయామాట. సర్లే, ఇంటికి వెళ్ళాక చేస్తాను మరి, ఉంటాను. మా బావగారండి పేపర్లు నేనంటే మంచి ఇదండి. హాయ్,
ఆహా, మాస్టరు, మీరు అనుకున్నట్టు నేనేమి మిమ్మల్ని పక్కదో పట్టించలేదు సార్. నేనేమో వెళ్ళదేమోనని సంశయం వ్యక్తం చేశానండి. ఇంకో విషయం సార్, మీరేమీ తెలివిగా కండక్టర్ని అడగలేదు సార్. నేను మిమ్మల్ని అడగమంటే మీరు అడిగారండి.
బాత్రూమ్ లో ఉన్నాను, బెడ్రూమ్ లోకి.
ఒక్క నిమిషం అండి. హలో, ఏంటి సెల్లే, బావగాడు అప్పుడే చెప్పేశాడా? కంగారు పడ్డావా? అదే లేదే, ఇప్పుడు ఇక్కడ నెల తక్కువ కదవా, తప్పు దోవ పడిద్దాం చూశాడు. ఎందుకు అలా చేసావు కాలు పట్టి గట్టిగా అడిగితే సంశయత్వం చేసా అంటే సంశయం. ఆ మాత్రం సంశయత్వం చేయడం మనకు రాదు మరి. సర్లే అయితే వెళ్ళిపోతుంది మరి, ఉంటాను, కంగారు పడకో. మా చెల్లండి కాకినాడ పిచ్చిదండి, నన్ను ఒక్కనే అన్నీ అంటదండి. హాయ్.
మిస్ వెళ్ళండి, భలే చెప్తున్నారండి. ఏమన్నా తెలియగలుగుతానండి, ఇందాక నుంచి ఫోన్లో తిట్టింది తిట్టకుండా తిడుతున్నారు. మీకేదో అర్థం కాలేదని చిన్న కన్వర్సేషన్ ఇస్తే దానికి కూడా కౌంటర్ వేసేసి మరీ చెప్పేస్తున్నారు. మరి చివర్లో ఎందుకండి మా చెల్లండి, తీపరండి, మా బావగారండి, కాకినాడండి, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారండి? మీరు నేను ఏదో బాగా క్లోజ్ అయిపోయినట్టు. ఇంకో విషయం అండి, మీ నన్ను కాలర్ పట్టుకుని గట్టిగా అడిగలేదండి, నేనే మీకు చెప్పాను కండక్టర్ని అడగమని. ఇంకోటండి, సంశయం కాదు, సంశయం, సంశయం, అనుమానం దాని అర్థం.
బాత్రూమ్ లో ఉన్నాను, బెడ్రూమ్ లోకి వచ్చాను, dining room, drawing room, reading room తిరిగాను, కొంచెం ఆగవా, కొంచెం ఆగవా తాను.
నీ అమ్మ phone. ఏమండి నేను తెలియగ అడుగుతాను, ఇన్కమింగ్ ఫ్రీయా అండి? అరే పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్కి రావేమండి ఇన్ని ఫోన్లు. ఇంకెందుకు సార్ లేట్, లిఫ్ట్ చేయండి, మీ ఊర్లో అందరికీ చెప్పేయండి. దాంతోపాటు మీరు ఇందాక అన్నారు చూసారా, దానికి నేను చిన్న చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. దానికి కౌంటర్ వేసేసి చివరిలోని మా యావిడండి తలతెక్కలపాలెండి నన్ను ఒక్కడే మొగుడా అంటుందని అనండి. చెయ్యమ్మ జీవితం.
ఈడటీడు నేను ఏమన్నా ఇలా బీపీ తెచ్చేసుకుంటున్నాడా? తెక్కల వల్ల ఉన్నాడు ఈ ఆతవా.
కండక్టర్ గారు, కండక్టర్ గారు, సార్ ఆ సీట్ మార్చండి సార్ నాకు.
అరే ఆ సీట్కి ఏమైందిరా బాయ్?
సార్ అక్కడ మనిషి టార్చర్ భరించలేకపోతున్నాను సార్.
10 నెంబర్ మీద సీట్ మీద పెట్టు.
అబ్బా ఈసారైనా మంచి సీట్ దొరికితే బాగున్ను. అమ్మయ్యా ప్రశాంతంగా సింగిల్ సీట్ దొరికింది, గోల తప్పిందిరా బాబు.
బాబు బాబు,
ఏంటి పర్వతంలా ఉంది?
అయ్యో సారీ బాబు, సరి కూర్చోలేదు.
పర్వాలేదులేండి, మీరు ఎలా కూర్చున్నా జరిగేది ఇదే.
పక్క సీట్ నీదే కోసం కూర్చో అమ్మా.
కూర్చోవాలా? అక్కడ ఏముందమ్మా కూర్చోవడానికి?
జరిగాను కూర్చో.
మేడం ఇప్పుడు మీరు జరిగారా అండి?
ఏం కనిపించలేదా? జరిగాను కూర్చో. ఈ సీట్స్ అనేది నన్నేసేమంతా.
ఈ సీట్ కాదమ్మా చిన్నది, విశాలతే పెద్దదా.
ఏటి ఏటంటున్నా?
నేనేమన్నాను మేడం, అలా కాదు కానీ నేను అటువైపు కూర్చుంటాను, మీరు ఇటువైపు కూర్చోండి.
ఏంటమ్మా ఏంటి?
విండో కాసి చోటు కావాలంటున్నాడు అనియా.
వద్దొద్దు, ప్లేస్ సరిపోదు నీకు.
ఏంటి ప్లేస్ సరిపోదా? ఇక్కడ కూర్చోవడానికే ప్లేస్ సరిపోదురా బాబు అంటుంటే.
పోనీరా కూర్చొని, అందరూ దిగిపోవాల్సినదే కదా.
ఆహా నువ్వు మనిషివే కాదమ్మా, నీ మనసు కూడా చాలా పెద్దది.
చెల్లి, చెప్పాను కదా ప్లేస్ సరిపోదని. చూడు ఇప్పుడేమైందో. నువ్వేమో ఇరుకిరుగా కూర్చున్నావు, ఈడేమో దర్జాగా కూర్చున్నాడు.
ఏంటి నేను దర్జాగా కూర్చున్నానా? సరిగా చూసి చెప్పండి. చెక్కు చెదరకుండా కూర్చుంది ఆవిడ, ఇరుకిరుగ్గా కూర్చుంది నేను. అప్పడలా నలిగిపోతున్నాను ఇక్కడ. నేను దర్జాగా కూర్చున్నానా?
ఇంతకీ ఏడక పోవాలి నువ్వు?
మీ చెల్లి ఒక్కసారి లేస్తే ఏడకన్నా పోతాను, లేకపోతే ఏడనే పోతాను.
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్.
అమ్మయ్యా
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదో.
భగవంతుడా.
ఓ తినేసి ఒళ్ళు పెంచకపోతే సన్నబడచ్చు కదా. సీట్ సరిపోలేదు, సీట్ సరిపోలేదు.
కండక్టర్ గారు, కండక్టర్ గారు, సార్
అరే భయ్, ఎక్కిన సందిగా నుంచి మస్తు సతాయిస్తున్నారా భయ్.
సార్ అక్కడ ఏనుగు వచ్చి కూర్చుంది సార్.
గో మళ్ళీ ఎడితే మంచిగా ఉండదు, మళ్ళా లాస్ట్ సీట్ ఖాళీ ఉంది.
అలాగే అలాగే. చీ జీవితం, బస్సులో కూడా సుఖం లేకుండా పోయిందిరా బాబు.
హలో, నేను దారిలో వస్తే రాత్రి 10 రాత్రి ఫోన్ చేస్తే కుమ్మేద్దాం.
ఏమంటే ఇప్పుడు మీరు మాట్లాడింది తెలుగే అండి?
తెలుగు తెలుగే
తెలుగే.
తెలుగే.
அப்பா విజయవాడ ఎంత దూరమా?
ఇప్పటికే ప్రయాణంలో గేర్లెక్కున్నాను, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
తెలుగు తెలియదప్పా.
ఏంటి తెలుగు తెలీదా?
ఆమా.
ఏం కావాలి చెప్పండి.
విజయవాడ ఎంత దూరమా?
విజయవాడ చాలా దూరం అండి, ఇంకా 2-3 గంటలు పడుతుంది.
పురిల్లప్పా, సరిగ్గా సొల్లప్పా.
ఏంటి మీకు అర్థం కాలేదా? దీంట్లో అర్థం కాకపోవడానికి ఏముందండి, ఇంకా టైం పడుతుంది అంటున్నాను అంతే.
ఏంటి ఇంకా అర్థం కాలేదా? అది కాదండి.
ఏంటంటే
ఏమంటారు? ఏమంటున్నాడు అంటారా? ఏమీ లేదండి, విజయవాడ ఎంత దూరం అంటున్నాడు, నేను చెప్తున్నాను, ఆయనకి అర్థం కావట్లేదు అంతే. మీరు చెప్తారా?
నేను చెప్తా.
చెప్పండి అయితే.
విజయవాడ ఏ చాలా దూరం, 4 గంటలు పడుతుంది.
అప్పుడియా? Okay okay.
ఏమండి మీకు ఆయన అని చెప్పింది నిజంగా అర్థమైందండి మీకు?
ఆమ్మా.
అమ్మ తసాదియ్య, వీడు చెప్పింది అర్థమైందే.
యారదే?
పవన్ కళ్యాణ్ అండి.
అది తెలియమప్పా, ఎన్న రాసిండ్రు?
పవన్ కళ్యాణ్ రాజకీయాల గురించి రాశాడండి.
ఆమా, పవన్ కళ్యాణ్ ఓకే, రాజకీయము పాలిటిక్స్ ఓకే, గురించి రాసింది గురించి అన్నయ్యన్నా
గురించి గురించి
నీకు తెలియదా? అప్పా అది ఇంగ్లీష్లో ఏముందిరా?
ఇంగ్లీష్లో
నీకు తెలియదా?
ఏమోనండి, గురించి గురించి ఇంత గుచ్చి గుచ్చి ఎవరైనా నేను ఇంతవరకు అడగలేదండి. ఒక్క నిమిషం, ఈయనకి ఏమన్నా తెలిసేమో అడుగుతాను. మాస్టరు, గురించి అంటే ఇంగ్లీష్లో ఏంటండి?
విషయం ఏంటి?
ఏమంటారు?
విషయం ఏంటి?
విషయం ఏంటంటారా? ఏం లేదండి, పవన్ కళ్యాణ్ గురించి రాశాడు అని అన్నాను. దానిలో గురించి అంటే ఏంటి అని ఇందాక నుంచి చంపేస్తున్నాడండి. మీరు చెప్తారా? <laughs> ఇందాక నుంచి నేను చెప్తేనే అర్థం కావట్లేదు, మీరు చెప్పింది నాకే అర్థం కావట్లేదు, ఇంకా ఆయనకే అర్థం అవుద్దండి.
పవన్ కళ్యాణ్ రాజకీయం రాశాడు చిరంజీవి తమ్ముడు.
అప్పుడియా?
ఈయనేం చెప్పాడో ఈయనకేం అర్థమైందో. భగవంతుడా, ఏమిటి నాయన ఇలా బుక్ చేసేసావు నన్ను?
ఎన్నాச்சு?
విధి వక్రీకరించి bus కింద ఎవడో పడిపోయి చచ్చిపోయాడంటండి.
ఆమా, విధి బగిరించి అన్నా.
అబ్బా, ఈసారి మాటలతో చెప్పనండి, మనిషిని చూపిస్తాను.
యారా?
నేనేనండి, నేనే. ప్రయాణంలో సగం సగం గొడవలతో సంకనైపోగా మిగిలిన గంట ఏదో ప్రశాంతంగా కూర్చుందామని వచ్చి నేను చదువుకుంటా ఉంటే, నా మాన నేను కూర్చుని పేపర్ చదువుతూ ఉంటుంటే మొహంలో మొహం పెట్టి అదేంటి ఇదేంటి అని అడుగుతాను. నేనేమో నీకు క్లియర్గా అర్థం ఏంటంటే చెప్తాను, అది నీకు అర్థం కాదు.
పోలే ఆయన ఏమన్నా వేరేగా చెప్తున్నాడంటే నేను చెప్పిందే ఆయన అక్షరం పొల్లు పోకుండా సూపర్ భాషలో చెప్తాడు, అది నీకు అర్థమైపోతుంది. దానికి మీరు ఆమా వా అప్పుడు యా అని దీర్ఘాలు తీసి మరీ చెప్తారు. తెలుగురా నువ్వు, నువ్వు కదా తెలుగురా నువ్వు, తెలుగు కాని తెలుగులో మాట్లాడే ఈయన నాతో ఆడేసుకుంటున్నారు చూడండి. దీన్నే టైం బ్యాడ్ అంటారు, విధి వక్రీకరించడం. నా బొంద.
తంబి బొందా అన్న ఎన్న?
నా వల్ల కాదురా. Conductor conductor.
అప్పా వీడికి మూల సంఘం ఉన్నట్టుందా?
ఏ పిల్లి ఇటుకున్న బీపీ ఆడుకున్నదేమో.
చూడు బాబు, మనం బస్సులో ప్రయాణం చేసేటప్పుడు చాలా ఒడిదుడుకులు వస్తాయి. అవన్నీ మనం తట్టుకోవాలి. ఎన్నో ఇబ్బందులు వస్తాయి. సీటులోనే అడ్జస్ట్ కాలేని వాడివి జీవితంలో ఎలా అడ్జస్ట్ అవుతావయ్యా? అవాంతరాలు అన్నవి ప్రతి చోట వస్తూనే ఉంటాయి. అమ్మాయిలు చూడడం లేదని కాలేజీకి వెళ్ళకపోతే పోయేది ఎవరికి? భార్య కొట్టిందనో తిట్టిందనో అన్నం వండకపోతే కడుపు కాలేదు ఎవరికి చెప్పు? ప్రయాణం కూడా అంతేనాయన. పుట్టిన వాడికి మరణం తప్పదు, ప్రయాణం చేసేవాడికి ఇబ్బంది తప్పదు.
యాక్షన్.
ఓకే రోలింగ్ అండి సార్.
ఏంటి
ఒకసారి మీ అత్తగారిని గుర్తొచ్చుకుని కోపం మారలేదు కదా.
Okay
Cut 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 one bar.
ఆపేయమ్మా.
ఇద్దరు సైడ్కి అలా కూర్చున్నారు.
అది right roll
Rolling sir.
Action.
Hello, నేను విజయలో ఉన్నాను. పవన్ కళ్యాణ్ రాజకీయం చేశాడు చిరంజీవి తమ్ముడు.
పర్వాలేదు, కంటిన్యూ అవ్వండి.
పవన్ కళ్యాణ్
మరలా
షార్ట్ షీట్.
Sir number 6.
వెళ్ళకపోతే నీకు టికెట్ ఇస్తాను రా బాయ్.
డైలాగ్ డైలాగ్ వస్తాను రారా, దాని పక్కన పెట్టే.
జరిగిందంటే ఒక తెలుగు తక్కువ బస్సు వెళ్ళండి కాకినాడ నేనంటే పిచ్చిదండి. Excuse me.
ఇంకొక విషయం, మీరు సారీ
రైట్ రోల్.
సార్ మీరు రిలాక్స్ కూర్చోండి. ఓకే.
లేదు, ఆల్రెడీ తనని నిస్సాయుడు, మీ పలసాల నుంచి చూసి ఏం చేయలేడు.
ఏం చేయలేడా? Right roll.